2 తిమోతి 4వ అధ్యాయం 10వ వచనం.
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికాకు వెళ్ళెను.
దేమా ఒకప్పుడు పౌలుని వెంబడించాడు. ఎంతవరకు వెంబడించాడంటే ఇన్ని కష్టాలున్నా సరే పౌలుని కాన్సెక్రేట్ చేసుకున్నాడు, తన్ను తాను అంకితం చేసుకున్నాడు. కానీ అక్కడ శోధనలు ఏంటంటే రోమా గవర్నమెంట్ వారంటే యవనస్తులకు మంచి బ్రహ్మాండం, చాలా బ్రహ్మాండమైనటువంటి యవనస్తులు డ్యాన్సింగ్ చేయొచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు, భక్తిలో అది ఇది కలిపేయచ్చు. ఇటువంటి యవనస్తులు ఒకరికొకరు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు ఆ రోమ సంఘానికి రాశాడు. ఒకటో అధ్యాయం అంతా మీరు చూసుకుంటే ఎంత అపవిత్రత ఉన్నదో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చాలా చర్చెస్లో రకరకాల డ్యాన్సింగ్లను అలవాటు చేస్తున్నారు. ఎలాగైనా నడుము తిప్పొచ్చు, ఎలాగైనా ఊపొచ్చు, ఏ రీతికైనా ఆకర్షణగా ఉండొచ్చు. కానీ ఇతడు లోకా ఉన్నాడు, వెంబడించలేదు. అతనికి అవకాశాలు ఉన్నాయి లోకాకి, అంటే చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్, అంటే వెళ్ళలేదు. కానీ దేమా ఏం చేశాడంట, దేన్ని స్నేహించాడు అక్కడ?
దేమా ఇహలోకమును స్నేహించి.
ఇహలోకమును స్నేహించి. దేమాది స్టార్టింగ్ బాగానే ఉంది. మిషనరీ జర్నీలో ఆ దండయాత్రలో, సువార్త దండయాత్రలో బాగానే స్టార్ట్ అయ్యాడు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే కార్యారంభము కంటే
కార్యారంభము కంటే కార్యాంతము మేలు.
దేమాను చూసిన అబ్బా ఏమి అవనవసరమయ్యాను, ఎంత బ్రహ్మాండమైనటువంటి పరిస్థితులలో నీవు పౌలు వెంబడిస్తున్నావంటే చాలా గ్రేట్ అన్నారు. ఆరంభం బాగానే ఉంది. కానీ అకస్మాత్తుగా మిరుమిట్లు చూశాడు, చూసి విడిచిపెట్టేశాడు. ముందు అంకితం చేసుకున్నవాడే. ఇలా చాలామంది దేమాలు మీకు కనపడుతూ ఉంటారు చర్చిల్లో. ముందు స్టార్ట్ చేస్తారు, కొంతకాలం డబ్బు ఎక్కువ రాగానే ఏమయ్యా నువ్వు ఎందుకు హోటల్కి రావట్లేదు అంటే ఎలా వదులుకోవాలండి, రోజుకు 1000 రూపాయలు, మళ్ళీ 1500 రూపాయలు, లేకుంటే ఒకటి ఏదన్నా కార్యక్రమం పట్టుకున్నంటే ఒకేసారి నాకు లాభమే నాకు 10,000 రూపాయలు వస్తుందండి, అందుకు టైం ఉండట్లేదండి. ఫ్రిడ్జ్లు కొంటున్నాం, సీలింగ్లు వేస్తున్నాం, ఏసీలు పెడుతున్నాం, బంగారం దాస్తున్నాం, ఎలాగా నీకు కూటలకు రావడానికి నీకు టైం ఉంటుంది? అందుకే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం.
ఇది శరీరాశలను లాగేస్తుంది. నేను నీ వస్తువులన్నీ మారిపోతాయి. సో ఇహలోకమును ప్రేమిస్తున్నారు చాలామంది. మీకు డబ్బులు ఎక్కువ కొద్దికి ఎందుకు రావట్లేదు అంటే ఏదో కారణం చెప్తారు, నాకు తెలుసు కారణం ఏదో చెప్తారు. కానీ ధన మోసము, డబ్బులు ఎక్కువ అవుతున్నప్పుడు నీకు మందిరం మీద ప్రేమ తగ్గిపోతుంది. నువ్వు దేమలాగా ఉన్నావా నువ్వు సహోదరుడు? దేమ ఆరంభించడం పూర్తి మగన ఆరంభించాడు. ఆ రోమ పరిస్థితి ఎలా ఉన్నది? రోమ 1వ అధ్యాయం 26వ వచనం.
అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను.
తుచ్చమైన అభిలాషలతో ఉంది రోమ. డబ్బు ఎక్కువైనప్పుడు తుచ్చమైన అభిలాష, శరీరాన్ని సంతుష్టపరచుకోవాలి, ఇంకా కొంత సుఖం కావాలి, ఈ వస్తువు తీసేసి ఇంకా బ్రహ్మాండమైన వస్తువు కొనాలి. తుచ్చమైన అభిలాష దేవుడే అప్పగించేస్తాడండి. జాగ్రత్త, నిన్ను దేవుడు అప్పగిస్తున్నాడో లేదో అని గుర్తించుకో. ఏమనుకుంటున్నావు? నన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు అనుకుంటున్నాను, కానీ దేవుడు నిన్ను అప్పగించబోతున్నాడు. ఎందుకంటే నువ్వు మాట వినని వ్యక్తివి. ఆడపిల్ల ఉందంటే బంగారం కొంచెం దాయటానికి కొంత డబ్బు బ్యాంకులో వేయడం, ఎన్ని తుచ్చమైన అభిలాషలు ఉన్నాయి నీకు. వాళ్ళ కట్నాలకు దాయాలనుకుంటున్నావు. పౌలులాగా ఉన్నావా, దేమాలాగా ఉన్నావు, ఎలా ఉన్నావు? ఎందుకు నీకు ధనాపేక్ష పట్టుకుంటుంది నీకు? ఇక్కడ దేవుని సేవకునని వదలలేని లోకాన్ని చూస్తున్నాము, దేవుని సేవకుని వదిలినటువంటి మనుషులను చూస్తున్నాం. ఎవరి పక్షంగా ఉంటున్నావు? నీ స్నేహితుడు ఎవరు? ఎప్పుడు వెళ్ళి ఎవరి దగ్గర కూర్చుంటున్నాను? ఏ అరుగు మీద కూర్చుంటున్నావు? నీకు భయం ఉందా? నీకు ఎవరు మాటలు? సైతాన్ మాటలు వింటున్నావు.
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
అవిశ్వాసితో విశ్వాసికి పాలు ఎక్కడిది? ఎవరితో కూర్చుంటున్నాను? అవిశ్వాసులతో కూర్చుంటున్నావు, విశ్వాసం లేని వాళ్ళతో కూర్చుంటున్నావు, వాళ్ళతో సాంగత్యం చేస్తున్నావు, ఫ్రెండ్షిప్ చేస్తున్నావు. నీ బంధువులు అందరూ బంగారం గురించి మాట్లాడుకుంటారు. ఎంతకాలం విశ్వాసం అని చెప్పుకుంటావు నీవు? ఎంతకాలం భయం లేని వాడుగా ఉంటావు నువ్వు? అటు ఉండాలి, ఇటు ఉండాలి. ఎవరు చెప్పండి? అటు ఉండాలి, ఇటు ఉండాలి. వాక్యం చదువుతున్నట్టు నీవు ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఈ డబ్బులు పోగేసుకోవాలిరా, మనం ఇన్స్టాల్మెంట్లో అది కొందాంరా, అది కొందాం, ఇది కొందాం అని చెప్పేవాడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. నీకు ఆత్మీయమైన నేత్రాలు లేవా? నీకు గ్రహింపు లేదా? ప్రత్యేకంగా వచ్చేసి ఇక నీకు నాకు స్నేహం లేదంటాడు. పోనీ ఎవరితో స్నేహం చేయాలి? దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గంలో నిలువక.
ఒక గంట కూర్చుంటే నువ్వు వాడి వైపుగా అయిపోతున్నావు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడుగా ఉండటం అసాధ్యం. నీకు విశ్వాసం లేదు, దేవుడు నిన్ను పోషిస్తాడని విశ్వాసం లేదు. ఏ వాక్యం చెప్తాను? నీవు సేవ చేయాలి అనుకున్నప్పుడు లోకాన్ని వదిలిపెట్టు. దేవుడు నిన్ను పెంచాలి అంతే, దేవుడు నిన్ను పోషించాలి అంతే. ఎందుకు పెంచలేడు? దేవుడు నన్ను పెంచుతున్నాడు అని చెప్పలేనివాడు నేనేం చెప్తావు? విశ్వాసం అనేది మారు మనసు పొందిన వెంటనే నువ్వు నేర్చుకోవాలి. ఎలీషా అన్నీ వదిలిపెట్టేశాడు అంతే. ఎప్పుడైతే దుప్పటేశాడు, ఏలే ఏం చేశాడు? వెళ్తా వెళ్తా అతని మీద ఉన్నటువంటి దుప్పటి ఏం చేశాడు? వెంటనే ఎలీషా ఏం చేశాడు? 12 జతల ఎడ్లతో దున్నుతున్నాడు. అసలు గొప్పవాడు. వెంటనే అన్నిట్లు వధించి పడేశాడు. ఆ తోలేది ఈ మెడలో కట్టే అన్నీ కలిసి పొయ్యిలో పెట్టేశాడు వెంటనే. నాకు అవసరం లేదు, లోకం అవసరం లేదు. మరి తల్లిదండ్రులు ఏమైనా అంటారు? అన్నా సరే, చంపేసినా సరే నేను వెంబడిస్తాను. అటువంటి వాళ్ళు ఎక్కడున్నారు? మా అమ్మ ఏమంటారు, మా నాయన ఏమంటాడు, నువ్వేం చేయగలవు సేవ, ఎంతకాలం నువ్వు ఇలా ఉంటావు? అన్నీ విడిచిపెట్టకుండా ఏదో చేస్తానంటే నువ్వు ఏం చేయాలనుకుంటున్నా, ఏం చెప్పాలనుకుంటున్నావు? నేను చెప్పే దాంట్లో ఏమైనా అర్థం ఉందా? ఏసై చెప్పిందేంటి? తల్లినైనను తండ్రినైనను అక్క చెల్లెండ్రినైనను, చివరికి నేను చెప్పే కాదు పిల్లలనైనను భార్యనైనను అన్నాడు. నువ్వే సేవ చేస్తాను, దిక్కుమాలిన సేవ చేస్తావు, ఏదో వదలలేవు. నువ్వు చేసే సేవలో విశ్వాసం ఉంది. దేవుడు నన్ను పెంచుతాడు అనే విశ్వాసం లేనాడు ఏం చెప్తాడు ఇతరులకి? మరి ఎలీషాకున్న కోరిక ఏంటి? వెళ్ళిపోతున్నప్పుడు నీకేం కావాలని అడుగుతున్నాడు. 2వ అధ్యాయం 2వ రాజులు ఏలి అడుగుతున్నాడు, మరి వెళ్ళిపోతున్నాను కదా, అసలు నీ కోరిక ఏంట్రా బాబు, నా వెనకాల పడ్డావు నువ్వు, ఏంటి నీ కోరిక అంటే ఏమంటున్నాడు?
నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చునట్లు దయచేయుమనెను.
నీకు కలిగిన ఆత్మలో నాకు 2 పాళ్ళు ఆత్మ కొరకు అడిగాడు. ఏది కావాలంటే ఏదో చెప్తావు నువ్వు, అది కావాలి, ఇది కావాలి, లోకం కావాలి, బంగారం కావాలి, డబ్బు కావాలి, హెల్త్ కావాలి. నిజమే, హెల్త్ కావాలి. దేని కొరకు కావాలి? నీ మాటలు మార్చుకోవాలి. నా పిల్లల కొరకే నేను బ్రతుకుతున్నాను, పిచ్చి మాటలు అవి. జీవిస్తే ప్రభు కొరకు జీవించండి. యేసయ్య ఏం చెప్పాడంటే 4 రకాల నేలల గురించి చెప్పాడు. ఒకటి ఏంటంటే త్రోవ ప్రక్క నేల. విత్తనాలు పడగానే ఆకాశ పక్షులు వచ్చి ఎత్తిపోయింది. నువ్వు వింటావు ఇక్కడ, ఎలాగానే మళ్ళీ టీవీ చూస్తాను. నువ్వు వచ్చి విని ప్రయోజనం ఏంటి? నీకు అపవిత్రత మనసు పోలేదు, నీకు టీవీ మనసు నీకు పోలేదు, అశ్లీలమైనటువంటి దృశ్యాలు చూడాలనే ఆశ నీలోంచి పోలేదు. విత్తనాలు పడుతున్నాయి, పక్షులు ఎత్తుకుపోతున్నాయి. రెండవ రకం చాలా మన్ను లేని రాతి నేల. దేమ తన అంకితమును పోగొట్టేసుకుంది. హాఫ్ వే సగంలో రాగానే వెళ్ళిపడింది. దేమ ఇహలోకమును ప్రేమించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ముండ్ల పొదలలో విత్తబడిన వారు కూడా ఉన్నారు. ఏది పౌలు దగ్గర వాళ్ళు వదిలిపెట్టేశారు. అంత పౌలు సహోదరుడు ఎలా ఉన్నావు?